కానీ పొగడ్తని మించిన మత్తు, పొగడ్తని మించి పాడవడానికి లోకంలో కారణం ఇంకొకటి ఉండవు. అందుకే దక్షిణ దేశంలో ఇప్పటికీ ఒక మాట చెప్తారు. జంబుకేశ్వరంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో అర్చకులు మహారాజు దర్శనానికి కూడా వెళ్ళరు. మహారాజు గారే వాళ్ళ దర్శనానికి రావాలి. ఏదైనా పని ఉంటే అర్చకుల్ని చూడాలి అంటే రాజుగారు వస్తాడు, అర్చకులు వెళ్ళరు. ఒకప్పుడు కొత్త రాజుకి పట్టాభిషేకం జరిగింది. అన్ని దేవాలయాల అర్చకులు వచ్చి ఆశీర్వచనం చేశారు. ఒక్క జంబుకేశ్వరం అర్చకులు రాలేదు. ఆయన యువరాజు కదూ, పట్టాభిషేకం అయింది, చిన్నవాడు పెద్ద తెలియదు. ఆయన అడిగాడు, జంబుకేశ్వరం అర్చకులు రాలేదే అన్నాడు. అంటే మంత్రి అన్నాడు, జంబుకేశ్వరం అర్చకులు రారు, వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళాలి, వాళ్ళు ఏం ఆశించరు, వాళ్ళు ఎవరి దగ్గరికి రారు, ఆశీర్వచనానికి మనం వెళ్ళాలన్నాడు. ఆ యువరాజు అప్పుడు పట్టాభిషేకం అయిన వాడు వెంటనే చెక్కిట చేయి పెట్టుకుని ఒక్క క్షణం ఆలోచించి సన్మానపత్రం ఒకటి రాయండి అన్నాడు. ఓ అద్భుతమైన సన్మానపత్రం రాయించారు. ఆ సన్మానపత్రం పట్టుకుని రా వెళ్ళారు. వెళ్ళి జంబుకేశ్వరంలో ఉన్న అర్చకుల్ని అక్కడికే పిలిచి మహారాజు గారు చెట్టు కింద కూర్చుని ఎంతో మర్యాదతో వాళ్ళకి ఆ సన్మానపత్రం చదివి గొడుగులు పట్టి తీసుకొచ్చి సత్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్లే రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకని? ఒక్క సన్మానపత్రం చాలా వర్ణిస్తూ సన్మానపత్రం రాశారు కదా. నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు ఉపేంద్రుడివి, నువ్వు నిబద్ధత కలిగిన వాడివి, నువ్వు అంతవాడివి, నువ్వు ఇంతవాడివి. వాడు రోజూ ఇదే చదవడం మొదలెట్టాడు. రాసిన వాడి మీద ప్రీతి అంకురించింది. వాడు నియమం వదిలేశాడు, రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. అందుకే బాగా నిబద్ధత కలిగిన బ్రాహ్మణుణ్ణి పాడు చెయ్యాలంటే ఏం చెయ్యాలి అని అడిగారు. ఒక సన్మానం చేయండి అన్నారు. సన్మానం అంత మత్తు.